మన మధ్యలో ఎవరున్నారు? ఎవరున్నారు? యేసు ప్రభు మన మధ్యలో ఉన్నాడు అని నమ్మిన మనమందరం కూడా బిగ్గరగా హల్లెలూయా, వెరీ గుడ్, హల్లెలూయా చెప్దామా? చేతులు ఊపుతూ హల్లెలూయా, హల్లెలూయా. మన వాళ్ళకి భక్తి ఏమైపోతా ఉంది? చాలా ఎక్కువైపోతూ ఉంది. Praise the lord. 6 రోజులు మీవయ్యా, 7వ రోజు నాదయ్యా అంటే 7వ రోజు కూడా నాదే అనుకుంటా అన్నారు. Praise the lord. ఆయన మంచివాడు, ఆయన మంచినే చేయువాడు. వచ్చినటువంటి వారిని బట్టి ప్రభు ఆనందిస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడైతే ప్రభు యొక్క సన్నిధిని మనం ప్రేమిస్తామో, ప్రభు యొక్క సన్నిధిని మనం గౌరవిస్తామో, నిజముగా ఆ ఆశీర్వాదాలు, ఆ దీవెనలు చాలా డిఫరెంట్గా మన విషయంలో కలిగేటివిగా ఉంటున్నవి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఒక్క దినము దేవుని యొక్క మందిరములో గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టం. దేవుని వాక్యం సెలవిస్తుంది, యెహోవా మందిరపు ఆవరణములలో నాటబడిన వారై వారు ఏం చేస్తారంట? వర్ధిల్లుదురు. హల్లెలూయా. ఫలించెదరు. Praise the lord. ఏ విధంగా ఫలిస్తారు అంటే ఆకువాడక ఫలిస్తారు. రెండోదిగా మనం చూస్తున్నాము, వారు చిగురు పెట్టి ఫలిస్తారు. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, దేవునిని ప్రేమిస్తున్నాము అంటే ఆయన సన్నిధిని మనము ప్రేమిస్తూ ఉన్నాం. ఈరోజు ఎన్నవ రోజు ఉపవాస ప్రార్థన? 36వ రోజు ఉపవాస ప్రార్థన కదా. ఈ యొక్క ఉపవాస ప్రార్థనలకు వస్తూ ఉన్నారు, స్తోత్రం. వస్తూ వస్తూ మానుకుంటూ ఉన్నారు, దేవుని స్తోత్రం. ఇంకెన్ని రోజులు ఉంది ఉపవాస ప్రార్థన? ఈ 4 రోజులైనా సంఘము ఏం కావాలి? దేవుని యొక్క సముఖములో కనిపించాలి. ఎందుకంటే సంఘము క్షేమము కొరకే ఈ ఉపవాస ప్రార్థనలు ఏర్పాటు చేయడము జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మనల్ని మనము ఉపేక్షించుకొని, మనల్ని మనము తగ్గించుకొని, దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం, మీరు ఇప్పుడైనను ఉపవాసముండి నా సన్నిధిలో మీరు ప్రార్థించినట్లయితే నేను మీ వైపు తిరుగుతాను కదా. యోవేలు గ్రంథంలో మనం చూస్తున్నాం, 2వ అధ్యాయము 12వ వాక్యం ఏమని సెలవిస్తుంది ఒకసారి చదవండి. ఇప్పుడైనను మీరు కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకముగా మీరు నా వైపుకు రండి, ఇదే యెహోవా వాక్కు. తర్వాత 15వ వచనం చదువుమా.
సీయోనులో బాకా ఊదుడి, ఉపవాస దినము ప్రతిష్ఠించుడి, ప్రతిదినము నియమించి ప్రకటన చేయుడి, జనులను సమకూర్చుడి, సమాజకూటము ప్రతిష్ఠించుడి, పెద్దలను పిలువనంపించుడి, చిన్నవారిని స్తన్యపానము చేయు బిడ్డలను.
14 కూడా చదవండి అమ్మా.
ఒకవేళ ఆయన మనసు త్రిప్పుకొని పశ్చాత్తాపపడి మీ దేవుడైన యెహోవాకు తగిన నైవేద్యమును పానార్పణమును మీకు దీవెనగా అనుగ్రహించును. అనుగ్రహింపడని ఎవడు చెప్పగలడు?
హల్లెలూయా. ఇక్కడ చూస్తూ ఉంటున్నాము, ఈ రోజు వరకు ఉపవాసం ఉన్నారో లేదో అది మీకు వదిలిపెట్టింది. దేవుడు ప్రేరేపించినాడు కాబట్టి 2015వ సంవత్సరం నుంచి ఈ సంవత్సరం వరకు మనము ఉపవాస ప్రార్థనలు 40 రోజులు చేస్తూ ఉన్నాం. ఆసక్తితో వస్తూ ఉన్నటువంటి వారిని అందరినీ బట్టి దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. ఆసక్తి లేకోకుండా ఉన్నటువంటి వారిలో నా దేవుడు ఈ సమయంలోనే వారికి దేవుని మందిరం పట్ల, ఉపవాస ప్రార్థనల పట్ల ఆసక్తిని కలిగించునుగాక. ఉన్న ఆసక్తిని మరి ఎక్కువగా పెంచునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, ఇక్కడ మనం చూస్తూ ఉంటున్నాము, దేవుని వాక్యం సెలవిస్తుంది, ఇప్పుడైనను. ఎప్పుడంటమ్మా? ఇప్పుడైనా మీరేం చేయాలి?
కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనస్పూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి.
నా యొద్దకు రండి చెప్తూ మనం ఆయన యొద్దకు వచ్చినట్లయితే ఆయన 13వ వచనంలో చూస్తున్నాము, యెహోవా కరుణా వాత్సల్యములు శాంతమూర్తియు అత్యంత కృపగలవాడునై ఉండి చేయనుద్దేశించిన కీడును చేయకోకుండా ఆయన పశ్చాత్తాపడును. మీ వస్త్రములను కాకోకుండా మీరు దేన్ని చించుకోవాలంట?
మీ హృదయాలను చించు. నా బిడ్డ అని నేను గర్వంగా చెప్పును, కానీ మా బ్లెస్సీకి నేను వద్దులేనన్నా ఏమొస్తావు అంటే చివర్లో 4 రోజులైనా నేను ఉపవాస ప్రార్థనలో పాలు పొందాలని నిన్నటి రోజున రావడం జరిగింది. హల్లెలూయా, హల్లెలూయా. ఆ యొక్క బిడ్డను బట్టి నేను సంతోషిస్తున్నాను. ఎందుకంటే నిజముగా ఒకవైపు పోయిన సంవత్సరం నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు మా బ్లెస్సీ కూడా ఈ యొక్క ఉపవాస ప్రార్థనలు నడిపించింది. ఈసారి లేదు కదా అని ఒకవైపు బాధ, ఒకవైపు ఎడ్యుకేషన్ నిమిత్తం వాళ్ళు వెళ్ళినారు కదా ఉండిలేని, ఇంకా నేనేమీ మాట్లాడలేదు. ఇంకా వాళ్ళ డాడీ పోయి పిలుచుకొని రావాలి అనుకున్నప్పుడు బస్సు ఎక్కడెక్కాలా ఎక్కడ దిగాలా ఏమీ తెలియదు కదా అనేసి నిన్నటి రోజున వాళ్ళ ఫ్రెండే వచ్చి మెజెస్టిక్కి వచ్చి బస్సు ఎక్కించి వెళ్ళడం జరిగింది. హల్లెలూయా. నే అనేది ఏమంటే ఆశ ఉండాలి. 360 రోజులు మనము మనల్ని ప్రేమించుకుంటాము, మన యొక్క పనులను ప్రేమించుకుంటాము. కానీ 360 రోజులు ఇక్కడ ప్రార్థనలు ఉంటాయా? సంవత్సరానికి ఒక్కసారి ఉన్నప్పుడు కనీసం ఎందుకు మిమ్మును మీరు తగ్గించుకోకుండా, మిమ్మును మీరు ప్రతిష్ఠించుకోకుండా, ఉపవాస ప్రార్థనలు ఉన్నాయి అనేటువంటి లెక్కాజమ లేకోకుండా మీ సొంత పనుల్లో మీరు ఉంటూ ఉన్నారనేది నాకు పెద్ద ప్రశ్న మార్కు. నా హృదయం నిజంగా చాలా వేదనతో, దుఃఖముతో, బాధతో, వ్యసనముతో నిండిపోతూ ఉంది. ఎందుకు మందిరంలో ఉన్నటువంటి బిడ్డలకు ఆసక్తి చల్లారుతూ ఉంది? మన ఆసక్తి చల్లారినా దేవుడు మాత్రము మన విషయంలో అంతకంతకు గొప్ప కార్యాలు చేయాలని ఆశపడతాం. ప్రియులారా, నా యొక్క హృదయ వేదనతో దుఃఖముతో మీ అందరికీ సవినయంగా చెప్తున్నాను, రేపటి నుంచి అయినా మీ మనసులను మార్చుకొని మిమ్మును మీరు ప్రతిష్ఠించుకొని 9వ తారీఖు బాప్తిస్మాలు ఉన్నాయి, 10వ తారీఖు చివరి రోజు. మన పనుల విషయంలో మనం ఎంత నిమగ్నమై, ఎంత మనల్ని మనము అప్పగించుకొని పూనుకుంటామో, దేవుని యొక్క మందిరంలో ప్రార్థనలు చేయడానికి మనము ఎందుకు పూనుకోవట్లేదు? కాబట్టి ఇప్పటికైనా మనల్ని మనము తగ్గించుకొని, ప్రభు అంటాడు, ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉంటారో ఉన్నారో తెలియదు, కానీ ప్రభు చెప్పేదంటే కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకంగా. ఇక్కడ చూసిన 1వ అధ్యాయంలో చూసుకున్నట్లయితే అంతా పాడైపోయింది. మిడతలు, గొంగళి, చీడ, పురుగులు అంతా పంటను తినివేసి ఉన్నప్పుడు వాళ్ళు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు రోదనతోను వేదనతోను దుఃఖముతోను వారు దేవునికి ప్రార్థనలు చేస్తూ వచ్చినారు. ఆ సమయంలో మనం చూస్తుంటున్నాము, ప్రభువు ప్రార్థనలు చేసినటువంటి ఆ భక్తుల విషయంలో దేవుడు ఏం చేశాడంటే, యోవేలు గ్రంథంలో మనం చూస్తున్నాము, యెహోవా వారి కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు, యెహోవా వారి కొరకు వింత కార్యములు చేసి ఉన్నాడు, యెహోవా వారి కొరకు ఆశ్చర్య కార్యాలు చేసి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, ప్రార్థనలను నిర్లక్ష్యం చేయొద్దండి, దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేయొద్దండి. ప్రభు చెప్తూ ఉన్నాడు, బిడ్డ ఇప్పుడైనా నా సంగమా, మీరు ఇప్పుడైనా నా వైపు తిరగండి. మీరు చేసినటువంటి ప్రార్థనలకు మీరు ప్రార్థన చేస్తేనా అని అంటారు కదా, ప్రార్థనలు చేస్తే కానీ మా జీవితంలో ఏమి కష్టాలు తీరినాయి అని మీరు అనుకుంటూ ఉన్నారు కదా. ఎందుకు మీరు ఆ విధంగా అనుకుంటున్నారు? ఎవరు అంటూ ఉన్నారు? దీవెనలు అనుగ్రహింపడని ఎవడు చెప్పగలడు కదా. మనం చూస్తుంటున్నాం కదా, 14వ వచనంలో చూసినట్లయితే, ఒకవేళ ఆయన మనస్సు త్రిప్పుకొని పశ్చాత్తాపపడి మీ దేవుడైన యెహోవాకు తగిన నైవేద్యమును, పానార్పణమును, ధూపమును, ద్రవ్యములను, స్తుతి, ఆరాధన, ప్రార్థనలు మీరు చేసినప్పుడు, ఇక్కడ చూస్తూ ఉంటున్నాము, ఆ పానార్పణను మీకు దీవెనగా అనుగ్రహింపడని ఎవడు? హల్లెలూయా. అంటే ఆయన మనకు దీవెనగా మనము చేసిన ఏ ప్రార్థన కానీ ఏ ఆరాధన కానీ ఆయన సన్నిధికి వచ్చి నువ్వు 10 రూపాయలే కానీ 30 రూపాయలే కానీ ఖర్చు పెట్టుకొని వచ్చిందే దానికి తగిన దీవెన ఖచ్చితంగా ఆయన పరలోకంలో నుంచి, సియోనులో నుంచి, పరిశుద్ధ స్థలములో నుంచి నా ప్రభువు దానికి తగినటువంటి దీవెనను నా దేవుడు అనుగ్రహించేవాడుగా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. వ్యర్థంగా మనము సమయాన్ని వృధా చేయడం వల్ల మనకు ఏ మాత్రము కూడా దీవెన లేదు. కానీ దైవ సన్నిధిలో, దైవ సముఖములో, దేవుని యొక్క సన్నిధానంలో మనము హృదయాలను విప్పినప్పుడు, దేవుని సన్నిధిలో కుమ్మరించినప్పుడు, నీకు హృదయము నిండా ఎంత దుఃఖము, కన్నీరు, వేదన ఉందో అదంతయు దేవుని సన్నిధిలో కుమ్మరించినప్పుడు అదంతయు పరలోకం నుండి నీకు దీవెనగా మార్చబడి నీ యొద్దకు రాబోతూ ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, సోమవారము, మంగళవారము, బుధవారము, గురువారము పండగ రోజు. ఈరోజు కూడా చాలామంది వర్షము వస్తూ ఉంది అని రాలేదేమో నాకు తెలియదు, కానీ రాని వారికి వచ్చినటువంటి మీరు ఏం చేయాలంటే, గురువారము మందిరములో పండుగ దినము. ఆ పండుగ ఒక ఉల్లాసమైనటువంటి ఒక పండుగ దినము, ఉత్సాహమైనటువంటి పండుగ దినాన్ని మనం జరుపుకుంటూ ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మీరు తెలియజేయాలని నేను ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ ఉంటున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. నేను అనేది ఏమంటే, మునుపటి భక్తే కానీ, ప్రభు మీద ఉన్నటువంటి మునుపటి ప్రేమే కానీ ఏమి కాకూడదు, ఏం కాకూడదు, చల్లారకూడదు. హల్లెలూయా. ఒక భక్తుడు అంటున్నాడు, దీన దీనం నీపై నాకు ప్రేమ పొంగుచున్నది, యేసయ్యా వేగమే వచ్చి నిన్ను చేరేదా. దీన దీనం నీపై నాకు ప్రేమ పొంగుచున్నది, యేసయ్యా వేగమే వచ్చి నిన్ను చేరేదా. పరిపూర్ణ సుందరుడు భువిలోన ఈ విధమునకు నీవే చాలు వేరెవ్వరు నాదు ప్రియ యేసయ్యం. మట్టిలో నా మాణిక్యమును వెతక వచ్చేను, చూడు మట్టిలో నా మాణిక్యమును వెతక వచ్చేను. హల్లెలూయా. మట్టిలో ఉన్నటువంటి మనము, మట్టిలో తీయబడినటువంటి మనల్ని వెతుక్కుంటూ ప్రభు వచ్చినాడు. ఆయన సన్నిధిలో ఉన్న ప్రతి దీవెన, ప్రతి ఆశీర్వాదాన్ని ఆయన ఉండే రాజ్యంలో మనం ఉండాలని. హల్లెలూయా. కానీ మొట్టమొదటిలో మనం ఎంతో ప్రేమించేటువంటి వాళ్ళం. శుక్రవారాలు ఉపవాస ప్రార్థనలకు వచ్చేవాళ్ళము, ఆదివారాలకు ఆదివారము ఆరాధనలు క్రమంగా వచ్చేటువంటి వాళ్ళం, సమయానికే వచ్చేటువంటి వారం. అయితే ఈరోజు మన ప్రేమ ఏమైంది? హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, ప్రభు యొక్క సన్నిధిని అమితంగా ప్రేమించండి. అమితంగా ప్రభు మనల్ని దీవిస్తాడు. ఎవరైనా అక్కడికే పోయి ప్రార్థన చేయాలంటే అవును, ఆ దినములు ప్రతిష్ఠితమైనటువంటి దినములు. అందుకే నన్ను నేను ప్రతిష్ఠించుకొని నేను అక్కడికే వెళ్ళి చేయాలి అని మనము చెప్పగలగాలి. హల్లెలూయా, హల్లెలూయా. అందుకోసమే భక్తుడు అంటున్నాడు, పానార్పణమును నైవేద్యములు అంటే మన దేవుని సన్నిధికి తీసుకుని వచ్చే ప్రార్థన అనేటువంటి నైవేద్యమే కానీ, ధూపమే కానీ, ద్రవ్యమే కానీ, హోమమే కానీ, అది ఏదైతే తీసుకొని వస్తున్నామో అది దీవెనగా అనుగ్రహించడు అని ఎవరు చెప్తారు?
చెప్పేటువంటి వారితో నువ్వు చెప్పాలి, నా జీవితంలో నా దేవుడు ఎన్నెన్నో విధాలుగా మమ్మల్ని దీవించినాడు. Praise the Lord, praise the Lord. కాబట్టి ప్రియులారా, ప్రతి ఒక్కరూ కూడా మునుపు ఉన్నటువంటి ఆశ ఆసక్తి కంటే ప్రభు పట్ల మనకేం కావాలంటే ఆసక్తి పెరగాలే కానీ క్షీణించకూడదు. ఆసక్తి నుంచి అధిక ఆసక్తిలోనికి అత్యాసక్తిలోనికే వెళ్ళాలి కానీ ఆసక్తి విషయంలో మనము మందులై ఒక్కసారి పరీక్షించుకొని మందులుగా ఉన్నామా, అధిక ఆసక్తిలోనికి ఎదిగిపోయినామా? హల్లెలూయా. ప్రభువు మన వినికిడిలో లేఖన భాగాలను దీవించి ఆశీర్వదించి అగాపే సంఘంను ఆసక్తి నుంచి అధికాసక్తికి, అధికాసక్తి నుంచి అత్యాసక్తిగా నా దేవుడు మార్చి అద్భుతమైనటువంటి వ్యక్తులుగా క్రీస్తులో బిడలను రూపుదిద్దునుగాక. మునుపటి ప్రేమ కంటే ప్రభు మీద అధికమైన ప్రేమను నా దేవుడు అనుగ్రహించునుగాక. హల్లెలూయా.